హలో అండి, welcome back to my channel. So ఈ వీడియోలో రాజమండ్రి మహాకాళేశ్వర స్వామి టెంపుల్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేశాను. మీలో ఎవరైనా ఈ గుడి చూసే ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. సో ఇదంతా బయట పార్కింగ్ ఏరియాలా ఉంది. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇదేమో లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. సో ఇది ఎంట్రన్స్ కదా. ఇక్కడ శివలింగం అయితే మధ్యలో ఉంటుందండి గర్భగుడి. ఆ గర్భగుడి చుట్టూరు 4 ముఖద్వారాలు అయితే ఉన్నాయి. ఇక్కడ నంది ఎలా ఉందో స్టార్టింగ్లో అలాగే 4 సైడ్లు కూడా 4 నందులు అయితే ఉంటాయి, 4 ముఖద్వారాలు ఉంటాయి. సో ఇక్కడ ఎవ్రీడే మార్నింగ్కి భస్మాభిషేకం అనేది చేస్తారంట శివలింగానికి. అండ్ ఇంకా మనం తీసుకొచ్చిన పాలు మనమే స్వయంగా అక్కడ శివలింగానికి అయితే అభిషేకం చేయొచ్చు. పూజారి గారు ఏమీ చేయరనమాట, మనమే చేసుకోవచ్చు. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఎక్కడ ఫెసిలిటీ అయితే ఉండదు కదా, మనం ఇచ్చేస్తాము, ఓన్లీ పూజారి అయినే చేస్తారు అదంతా. ఇక్కడైతే మనమే డైరెక్ట్గా అన్నీ చేయొచ్చు. సో ఇవన్నీ ఒక్కొక్క విగ్రహం మొత్తం గుడి చుట్టూరు ఉంటాయండి. స్టార్టింగ్ లెఫ్ట్ సైడ్ నుంచి వినాయకుడితో స్టార్ట్ అయ్యి ఇలా చుట్టూరు ప్రతి దేవుడు అయితే ఇలా విగ్రహాల్లా ఉంటాయంట. సో ఇలా వీడియోలో చూపించాను కదా, సేమ్ ఇలాగే ఉంటాయి.
టెంపుల్ సరౌండింగ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. సో ఇదండి వీడియో. ఈ గుడి గురించి ఇంకా మీకు ఏదైనా తెలిస్తే ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.